ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దాదాపు దశాబ్ద కాలం దాటినప్పటికీ కూడా ఇప్పటికీ విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. ఎక్కడ చూసినా సమస్యలు నిలయాలి ఇలా విద్యాల కేంద్ర విద్యా కేంద్రాలన్నీ కూడా. ఇట్లాంటి సందర్భంలో యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు అందరం కూడా మేము సమాలోచన చేసి ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రధాన సమస్య ఏంటంటే, ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా స్కాలర్షిప్లు ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చే- చేయనటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నది. దాని ద్వారా విద్యార్థులంతా కూడా ఒక మానసిక క్షోభకు గురై, తల్లిదండ్రులందరూ కూడా ఆందోళనకు గురై, తప్పనిసరి ప్రభుత్వ యాజ కాలేజ్ యాజమాన్యాలు వాళ్ళతోటి బలవంతంగా ఫీజులు కట్టించుకున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నది. కొన్ని కాలేజీలు అయితే ఇవాళ విద్యార్థి జాయిన్ అవుతే మీరు మొదలు ఫీజు పట్టుకొని డిపాజిట్ చేసినట్టు చేస్తేనే మీ కాలేజీలో సీట్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు నియమ నిబంధనలు పెడుతున్నటువంటి సందర్భం మన కళ్ళ ముందు ఉన్నది. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ లేక విద్యార్థుల జీవితాలు మొత్తం కూడా రోడ్ల పాలై వాళ్ళ జీవితాలతో ఆటాడుకున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మనకు కాలేజ్ గోడలు సరిగా లేవు, బిల్డింగ్లు సరిగా లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేవు. కొద్ది కొన్ని చోట్ల అయితే మొత్తం కూడా పురుగుల పట్ట అన్నం మన హాస్టల్లో తిన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. ఏ ప్రభుత్వం కూడా విద్యార్థులను పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి మేము ఏం చెప్తా ఉన్నాం అంటే, ఒకవైపు ఈ ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి, దాంతోపాటు నూట డెబ్బై ఐదు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఈ ఇంజనీరింగ్ కాలేజీలలో అక్రమంగా డొనేషన్ల పేరు మీద ఒక్కో ఇంజనీరింగ్ సీటుకు పదిహేను నుంచి పద్దెనిమిది లక్షలు డొనేషన్ తీసుకొని వాళ్ళు ఒక మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా అన్యాయం చేస్తూ, వాళ్ళు అక్రమ మార్గాల ఇలా డబ్బు దోపిడీ ఏకైక లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళు ఇలా బీ కేటగిరీ దందా కొనసాగిస్తున్నారు.